ఈరోజు భారతదేశం మొత్తం మీద ఒకసారి చూస్తే అవినీతిలో కానీ అభివృద్ధిలో కానీ మొదటి స్థానంలో ఉన్నాం. భారతదేశం మొత్తం మీద ఒకసారి చూస్తే అవినీతిలో కానీ అవినీతిలో కానీ అవినీతిలో కానీ అభివృద్ధిలో కానీ మొదటి స్థానంలో ఉన్నాం. భారతదేశం మొత్తం మీద ఒకసారి చూస్తే అవినీతిలో కానీ అవినీతిలో కానీ అవినీతిలో కానీ అభివృద్ధిలో కానీ మొదటి స్థానంలో ఉన్నాం. ఈరోజు భారతదేశం మొత్తం మీద ఒకసారి చూస్తే అవినీతిలో కానీ అభివృద్ధిలో కానీ మొదటి స్థానంలో ఉన్నాం.
బంధు ప్రీతి, మత పిచ్చి, కుల పిచ్చి పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, అవునా కదా? బంధు ప్రీతి, మత పిచ్చి, కుల పిచ్చి పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, అవునా కదా? బంధు ప్రీతి, మత పిచ్చి, కుల పిచ్చి పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, అవునా కదా?
ఒకటి ఆలోచించండి, పొరపాటున కూడా సైకిల్ గుర్తుకి ఓటేస్తే మనం మన ఉరి తీసుకున్నట్టే అవుతుంది. పొరపాటున కూడా సైకిల్ గుర్తుకి ఓటేస్తే మనం మన ఉరి తీసుకున్నట్టే అవుతుంది.